ప్రస్తుతం శని కుంభరాశిలో సంచరిస్తుండటం వల్ల కొన్ని రాశులకు ఏలినాటి శని, మరికొన్ని రాశులకు అష్టమ అర్ధాష్టమ శని ప్రభావం కొనసాగుతోంది. ఈ ప్రభావం ఉన్న వారు మానసిక ఒత్తిడి, ఆర్థిక నష్టాలు లేదా అనారోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు. అయితే శని త్రయోదశి నాడు భక్తితో శని దేవుడిని ప్రసన్నం చేసుకుంటే ఆ పీడల నుండి విముక్తి పొందవచ్చు. మరి ఆ రాశులు ఏవి? వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఇప్పుడు లోతుగా పరిశీలిద్దాం. ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాల్సిందే. మకర రాశి ఏలినాటి శని చివరి దశలో ఉన్నందున వీరు ఆర్థిక విషయాల్లో ఆచితూచి అడుగు వేయాలి. కుంభరాశి శని మీ సొంత రాశిలోనే ఉన్నందున మానసిక ఆందోళనలు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. మీన రాశి వీరికి ఏలినాటి శని ప్రారంభ దశలో ఉంది. పనుల్లో జాప్యం మరియు అకారణ కోపం తలెత్తవచ్చు. కర్కాటక రాశి వీరికి అష్టమ శని నడుస్తోంది. వాహనాలు నడిపేటప్పుడు మరియు ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. వృశ్చిక రాశి వీరికి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కుటుంబంలో చిన్నపాటి వివాదాలు వచ్చే ఛాన్స్ ఉంది. శని త్రయోదశి రాశి ప్రకారం పరిహారాలు. మకర, కుంభరాశుల వారు శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మీన రాశి వారు వికలాంగులకు లేదా నిరుపేదలకు నల్లని వస్త్రాలు లేదా అన్నదానం చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. కర్కాటక, వృశ్చిక రాశుల వారు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శని పీడ నుండి తక్షణ ఉపశమనం లభిస్తుంది. హనుమంతుడిని పూజించే వారిని శని బాధించడని పురాణ గాథ. రాజయోగం పట్టే రాసులు. శని అనుగ్రహం వల్ల వృషభ, మిథున, కన్య రాశుల వారికి ఈ శని త్రయోదశి తర్వాత ఆకస్మిక ధనలాభం, ఉద్యోగంలో పదోన్నతులు కలిగే అవకాశం ఉంది. గమనిక: ఇది కేవలం సమాచారం మాత్రమే. సంస్థ దీనికి బాధ్యత వహించదు. మీ వ్యక్తిగత జాతక వివరాల కోసం నిపుణులైన జ్యోతిష్యులను సంప్రదించడం మంచిది.